విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జనవరి నెలలో 106 చోరీ కేసులు నమోదు కాగా వాటిలో 66 కేసులను చేధించి 74 మంది నిందితులను అరెస్ట్ చేసినట్లు సిపి శంఖబ్రత బాగ్చి చెప్పారు. విశాఖ పోలీస్ కమిషనరేట్లో జరిగిన media సమావేశంలో సిపి మాట్లాడారు. జనవరి నెల రికవరీ మేళా వివరాలు వెల్లడించారు. నిందితుల నుంచి 47 లక్షల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. 45 లక్షల విలువైన 300 మొబైల్ ఫోన్లను రికవరీ చేశామన్నారు. విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రతి నెల రికవరీ పెరుగుతూ వస్తోందన్నారు. కేసులను ఛేదించడంలో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తున్న పోలీసు సిబ్బందికి సిపి అభినందనలు తెలిపారు. క్రికెట్ బెట్టింగ్ కేసులో ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. క్రికెట్ బెట్టింగ్లో మోసపోయిన వారు ధైర్యంగా ముందుకు వచ్చి ఫిర్యాదులు చేయాలన్నారు. ఐపీఎల్ మ్యాచ్ నేపథ్యంలో క్రికెట్ బెట్టింగ్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో నిఘా పెంచినట్లు సిపి పేర్కొన్నారు. క్రికెట్ బెట్టింగ్ వల్ల ఎవరూ నష్టపోకూడదని అన్నారు. బీచ్ రోడ్లో లారీ ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని బ్లాక్ స్పాట్గా గుర్తించామన్నారు. భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. Next.
Everyone who has cooperated, especially SI sir and Kishore sir, who has helped a lot and given time properly and handled so nicely. Matlab, I never imagined ki this type of things can be happen, and I got that can be recovered, but it is recovered very well, and everyone has cooperated so much. Thank you so much. Thank you.
ACP గారు కూడా ఫోన్ చేసి మాట్లాడారండి. నేను బాధలో ఉంటే ఎస్ఐ గారు మా ఇంటికి వచ్చి నా దగ్గర కంప్లైంట్ రాసుకోనండి. ఆయన ఎందుకు మేడం మీరు ఇలా దిగులు పడుతున్నారో, పర్లేదు కంప్లైంట్ ఇవ్వండి అనుకుని నేను రాసుకుని వెళ్ళారండి. వితిన్ 3 అవర్స్లో నాకు ఐటెం దొరికిందని ఏసీపీ గారు ఎస్ఐ గారు ఫోన్ చేసి చెప్పి నాతో మాట్లాడారండి. పోలీస్ డిపార్ట్మెంట్ అందులో మన వైజాగ్లో డిపార్ట్మెంట్ అందరూ చాలా బాగా పనిచేస్తున్నారండి. అందరికీ నమస్కారాలండి, వందనాలండి.
ఈ చైన్ పోయిందని చెప్పి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లోని ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ రిసీవింగ్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. నేను చాలా భయపడుతూ వెళ్ళాను, పని అవుతుందా అవ్వదా అని పక్కన పెడితే వాళ్ళు మాకు ఎలాంటి భయాన్ని, మా ఉన్న భయాన్ని అంతా ముందు పోగొట్టి మాకు చాలా ధైర్యం చెప్పి విత్ ఇన్ వన్ డేలోని మా చైన్ రికవర్ చేసి మాకు చాలా హెల్ప్ చేశారండి. చాలా thanks అండి. Three town police station SI Mohammed సార్కి, రమణ సార్కి, అలాగే శ్రీనివాసరావు సార్కి నా స్పెషల్ thanks అండి.
దాదాపు 40 to 50% vacancy ఉంది. 40 టు ఎస్పెషల్లీ కానిస్టేబుల్ లెవెల్లో. ఎందుకంటే కానిస్టేబుల్ నుండి హెడ్ కానిస్టేబుల్గా ప్రమోట్ అయిపోతారు, కానీ కానిస్టేబుల్ లెవెల్లో భర్తీ చేయాలంటే రిక్రూట్మెంట్ తప్ప వేరే మార్గం లేదు. సో ఈ కటింగ్ ఎడ్జ్ వచ్చేసి కానిస్టేబుల్ లెవెల్. సో కాబట్టి ఈ రిక్రూట్మెంట్ ఇప్పుడు జరుగుతుంది. వాళ్ళు ట్రైనింగ్ అయ్యి నెక్స్ట్ ఇయర్ వస్తారు మనకు. అప్పుడు కొంతవరకు మన ప్రాబ్లం తగ్గిపోతుంది. మాత్రం 12 వరకు పర్మిషన్ ఇచ్చాము. సో ఇది జీవీఎంసీ ఎదురుగా 2 వరకు ఓపెన్ చేసి పెడుతున్నారని ఇప్పుడు మీరు మా దృష్టికి మీరు తెచ్చారండి. నేను వెరిఫై చేస్తాను, అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూస్తాను. ఇప్పుడు మొన్న నేను హైదరాబాద్ వెళ్ళాను ఒక ట్రైనింగ్ కోర్స్కి. అక్కడ పోయి మా యూపీ బ్యాచ్మేట్తో అడిగాము. ఆయన చెప్తున్నారు 1,00,000 కంటే ఎక్కువ మంది పోలీసులు రిక్రూట్ చేశారు. ఎంతమంది కంటే 1,00,000 కంటే ఎక్కువ మంది. సో మన రాష్ట్రంలో చాలా రోజుల నుండి రిక్రూట్మెంట్ జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నాయి. మన ప్రెషర్, మన మీద పని భారం, ఒత్తిడి చాలా పెరుగుతుంది. ఎందుకంటే ప్రజా సంఖ్య, పబ్లిక్ సంఖ్య పెరుగుతుంది, వెహికల్ సంఖ్య పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి, నేరాల సంఖ్య పెరుగుతాయి, అన్నీ. కాబట్టి పర్మనెంట్ శాశ్వతమైన పరిష్కారం అంటే మన రిక్రూట్మెంట్ ఇంకా జరగాలి, ఫ్యూచర్లో ఇంకా జరుగుతాయి అని నేను ఆశిస్తున్నాం. అప్పుడు వరకు కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసాము. ఫర్ ఎగ్జాంపుల్, డెజర్షన్లో ఉన్న, అన్ఆథరైజ్ లీవ్లో ఉన్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి పిలిపిస్తున్నాం. అది సంఖ్య, మన మెయిన్ సంఖ్య పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత రాబోయే రోజుల్లో ఇంకా హోంగార్డ్ రిక్రూట్మెంట్ చేస్తాము. అది నా చేతుల్లో ఉంది కాబట్టి రిక్రూట్మెంట్ చేయబోతున్నాం. సో మా చేతుల్లో ఏదైనా ఉంటే మేము చేస్తున్నాం, కానీ రిక్రూట్మెంట్ జరగకపోతే ఈ ప్రాబ్లం ఉంటుంది. సో త్వరలో ఇప్పుడు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. ఇంతకుముందు ఎస్ఐ రిక్రూట్మెంట్ జరిగింది. సో ఈ ఎస్ఐ కానిస్టేబుల్ మన ఫోర్స్కి వస్తే ఖచ్చితంగా కొంతవరకు ప్రాబ్లం తగ్గుతుంది.